Hi hello friends, welcome to my channel. Today special మిక్సీలో రుబ్బిన పిండితో కూడా చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉండే గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే చిన్న చిట్కాతో ఈజీగా గారెలు అన్నీ కూడా ఒకే షేప్తో ఈజీగా నూనెలో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేనైతే ఇక్కడ పొట్టు మినపప్పు అంటారు కదా, అవి తీసుకొని ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. మీరు నార్మల్ మినపప్పు అయినా కూడా సేమ్ ఇలానే ఒక 4 అవర్స్ నానబెట్టుకోండి. అలాగే దీన్ని పొట్టంతా తీసేసుకొని ఈ పట్టు మినపప్పుకి మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం ఉన్నప్పటికీ కూడా మనకి హెల్త్కి అనేది చాలా మంచిది. సో నేను ఇవైతే క్లియర్గా మొత్తం తీసుకోలేదు, కొన్ని అట్లానే ఉంచేసాను. అండ్ వీటిని ఒక మిక్సర్ జార్ తీసుకొని కొన్ని మిక్సీలో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో అలానే కాకపోయినా ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని సేమ్ మళ్ళీ మిగతా పప్పు అంతా వేసుకొని దాంట్లో కూడా తగినంత సాల్ట్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని బాగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న దీన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు రిఫ్రిజిరేటర్లో ఉంచుకోవాలండి. మనం మిక్సీలో వేసుకుంటున్నాం కాబట్టి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి వడలు అనేవి చాలా ప్లఫీగా వస్తాయి. సో అందుకోసం నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ రిఫ్రిజిరేటర్లో ఉంచుతున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసానండి. తీసి మనకి ఈ పిండి అనేది ఒక ఎయిర్టైట్ కంటైనర్లో ఉంచుకుంటే 2 డేస్ అయినా కూడా పాడవదు. సో నేను ఇక్కడ వేరే బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం బ్యాటర్ తీసుకొని దాంట్లో సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు అన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం యాడ్ చేసుకొని మనకు కావాలనుకుంటే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకునేటప్పుడు ఇలా చేత్తో ట్యాప్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మనకి వడలు అనేవి చాలా ప్లఫీగా వస్తాయండి. ఇలా ట్యాప్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ వడలు వేయటం కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్కి ఒక క్లాత్ అనేది ఇలా పెట్టుకొని దీని చుట్టూ ఒక రబ్బర్ బ్యాండ్ కానీ అట్లా వేసుకోండి, లేదంటే ఒక థ్రెడ్తో ట్యాగ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక థ్రెడ్తో ట్యాగ్ చేసేసుకుంటున్నాను. టైట్గా ఈ థ్రెడ్ అనేది లూజ్ అవ్వకుండా ట్యాగ్ చేసుకుంటే సరిపోయిద్ది. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ వాటర్లో ఒకసారి మనం క్లాత్తో చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి డిప్ చేసుకొని ఈ బ్యాటర్ తీసుకొని ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంతమంది గారెలు వేయటానికి భయపడుతూ అలా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసమైతే ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఈజీగా ఆయిల్లో కూడా ఈజీగా పడిపోతాయండి ఇవి. సో ఈ విధంగా అన్నీ కూడా మనకి కావాల్సిన షేప్లో కావాల్సిన సైజులో వీటిని మనం తయారు చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఇంకా కొంచెం పెద్దది కావాలనుకుంటే మనకి వెడల్పాటి గ్లాస్ అనేది తీసుకొని చేసుకుంటే సరిపోయిద్ది. సేమ్ ఇదే విధంగా అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని వీటిని తీసేసుకుంటే సరిపోయిద్ది.
చాలా అంటే చాలా ప్లఫీగా వస్తాయి. అలాగే మనం ఇక్కడ పట్టు మినపప్పుతో చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ హెల్త్ కూడా చాలా మంచిది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.